కర్నూలు టైలర్స్ కాలనీలోనే ప్లాట్ నెంబర్ ఇరవై ఎనిమిదిలో ముప్పై ఏళ్లుగా ఉంటున్న ఈరమ్మ నివాసాన్ని కొంతమంది ఆక్రమించేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు బాధితులు కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన చేపట్టారు. సులేమాన్, బషీర్ అహ్మద్, అహ్మద్ బాషా కొంతమంది మాపై దురుసుగా ప్రవర్తించడమే కాకుండా అధికారం ఉంది, మేము ఏమైనా చేయగలుగుతాం, పోలీసులు కూడా మా వాళ్లే అంటూ తమను బెదిరించారని బాధితులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్పీకి కూడా ఫిర్యాదు చేయనున్నట్లు బాధితులు తెలిపారు. ప్రతాప్ రెడ్డి బాధితులకు అన్యాయం జరిగితే సహించేది లేదని, బాధితుల ఆస్తి పత్రాలు రెండు వేల తొమ్మిది వరదల్లో తమ ఇల్లు పూర్తిగా నీటిలో మునిగిపోతే దానిని అదనుగా చేసుకుని తమని అసలు పత్రాలు తీసుకురావాలని బెదిరించడం, అధికారులు కూడా వారికి మద్దతు పలకడం శోచనీయమన్నారు.
కష్టజీవులపై దాడి చేసిన వారిని వెంటనే, కష్టజీవులపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We
మేము పోరాడుతున్నాము. మా అత్తమ్మ చిన్న చిన్న ఈరమ్మ గారు, అల్లంపల్లి చిన్న ఈరమ్మ గారు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కష్టపడి, ఎన్నో అవస్థలు పడి, ఎంతో తిప్పలు పడి తన ముగ్గురు పిల్లల్ని బతికించుకుని, ఆ కష్టపడి తను పోగు చేసుకున్న కాసిన కొంచెం డబ్బుని పోగు చేసుకుని తను ఒక కొన్న స్థలాన్నిపై దౌర్జన్యంగా ఈ రోజు చ- ఈ రోజు మా మీద దౌర్జన్యాన్ని పాల్పడుతున్నారు. నకిలీ ప్ర- పత్రాలను క్రియేట్ చేసుకుని మరి మా మీదకి వచ్చి దౌర్జన్యం చేసి మిమ్మల్ని గెంటేస్తాము, బయటికి తోసేస్తాము, నువ్వు ఆడదానివి, నీకు దిక్కు మొక్కు ఉండదు, మేమేమైనా చేసినా అని చెప్పి దౌర్జన్యంగా మా మీద ఆ, ఆ, అక్- అక్రమంగా మా మీద దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. దాని గురించి మాకు న్యాయం జరగాలి. మా మీద దౌర్జన్యానికి వచ్చిన వారు బషీర్ అహ్మద్, కరీం ఖాన్ మరియు సులేమాన్ అహ్మద్ వాళ్ళు మా మీద నలుగురిని పిలుచుకొని వచ్చి మరి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. మేము టై- టైలర్స్ కాలనీలో ఉంటున్నాము, నివసిస్తున్నాము. అక్కడ మా మీదకి వచ్చి బలవంతంగా మేము ఎంత కష్టపడి ముప్పై ఐదేళ్లుగా మేము అక్కడ జీవనం చేస్తున్నా మమ్మల్ని కనీసం కూడా లెక్క చేయకుండా మీకు ఏ హక్కు ఉందని నకిలీ నకిలీ పత్రాలు పుట్టించుకొని ఆమె మీద మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. దానికోసం గాను మాకు న్యాయం జరగాలని మేము కలెక్టరేట్ కు వచ్చాము. ఎస్పీ
గుర్తులేదు సార్ కరెక్ట్ గా. ప్లాట్ నెంబర్ ఉంది సార్. సార్ మాది టైలర్స్ కాలనీ సార్, ఇరవై ఎనిమిదో నెంబర్ ప్లాట్ సార్. దాంట్లో వచ్చేసి మా పిన్నమ్మ గత ముప్పై ఏళ్ళ కిందట ఆమె కొన్నది సార్, డైరెక్ట్ ఓనర్ కొన్నది. కాకపోతే ఆమె కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె పరిస్థితులు బాగలేక ఇక్కడ నివాసం ఉండలేకపోయింది. తెలంగాణలో ఆ పులికల్ అనే గ్రామంలో ఉండింది. ముప్పై సంవత్సరాల తర్వాత ఆమె కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇంటి మీద రేకులు వేసుకొని మీరు ఏదో కొంత నడుపుకొని నాకు ఎంతో కొంత బాడీకి ఇవ్వండి అని చెప్పడం వల్ల మేము దాంట్లో వంట చేసుకుంటున్నాం సార్. దాన్ని ఇప్పుడు మాది అని చెప్పి బషీర్ అహ్మద్, ఆ సులేమాను, బషీర్ అహ్మద్, అహ్మద్ బాషా అనే వ్యక్తులు మాది అని చెప్పి నకిలీ పత్రాలు తీసుకొని వచ్చినారు సార్. ఇప్పుడు మా దగ్గర ఎటువంటి పత్రాలు లేవు. ఎందుకు అంటే రెండు వేల ఏడులో రెండు వేల తొమ్మిదిలో వరదలలో మా మా దగ్గర ఉన్న పత్రాలు మొత్తం పూర్తిగా వెళ్ళిపోయినాయి సార్. కాకపోతే మేము ఎంఆర్ఓ ఆఫీస్ కి అర్జీ పెట్టుకున్నాం సార్. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మాకు ఎంక్వైరీ చేసి మీకు అనుకూలంగా మేము ఇస్తాము అని చెప్పి సర్వే చేసిన తర్వాత కూడా మాకు ఆపోజిట్ గా ఇప్పుడు పేపర్లను సృష్టించుకొని వచ్చినారు సార్. రిజిస్టర్ ఉంది అని చెప్పి నకిలీ పత్రాలను చూపించి ఒరిజినల్ తీసుకురా అంటే మా దగ్గర లేవు, మావి కూడా వరదల్లో పోయినాయి అని చెప్తున్నారు సార్. జిరాక్స్లు మాత్రమే వాళ్ళు చూపిస్తున్నారు. ఇప్పుడు మమ్మల్ని ఇరవై లక్షలు ఇస్తారా లేదంటే మా స్థలం మాకు ఇస్తారా అని పొలిటికల్ ప్రెజర్, పొలిటికల్ పరంగా మాకు ఉంది, పోలీస్ పరంగా మాకు ఉంది, మీరు చేస్తారా చేయరా అని మమ్మల్ని ఒత్తిడి పెడుతున్నారు సార్.
వాళ్ళు ఏ పార్టీ సంబంధం?
పార్టీ చెప్పట్లేదు సార్. ప్రస్తుత పవర్ ఉన్న పరిస్థితి ఉంది మాకు, మీరు ఖాళీ చేస్తారా చేయరా ఒకటే మీ మీది ఏమి పరిస్థితి, మీరు చెయ్యను అంటే మేము పడగొడతామని చెప్పి సోమవారం ఉదయం పన్నెండు గంటలకు ఇంటి దగ్గర కూడా వచ్చారు సార్. నలుగురు వ్యక్తులు వచ్చారు సార్. దాని వీడియో రికార్డు ఫుటేజ్ అంతా కూడా ఉంది సార్ నా దగ్గర.
మీ పేరు?
నా పేరు శరణ్ కుమార్ సార్. పూర్తి ఒత్తిడి నా మీదనే ఉంది సార్. నేను చెప్పాను సార్ నాది కాదు మా పిన్నిది స్థలము అంటే, లేదు నిన్ను ఏదైనా చేస్తే ఆమె కూడా తప్పుకుంటది అనే ఉద్దేశము గట్టిగా పెట్టుకున్నారు సార్.
ఎందుకు?
ముప్పై ఐదు సంవత్సరాలుగా కూలి పని చేసుకుంటూ వంట పని చేసుకుంటున్నటువంటి చిన్న ఈరమ్మ కుటుంబ సభ్యులపై దౌర్జన్యానికి పాల్పడినటువంటి బషీర్ అహ్మద్ వారి అనుచరులను వెంటనే అరెస్ట్ చేయాలని విశ్వ హిందూ పరిషత్, హిందూ ధార్మిక సంఘాలు, అలాగే ఆర్యవైశ్య సంఘాలు, అన్ని కుల సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. ఒక్కెరవాగు సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వీరికి వరదల సమయంలో పత్రాలు పోతే అదే అదను చేసుకుని నకిలీ పత్రాలు సృష్టించుకొని పోలీసుల పేరు చెప్పి దౌర్జన్యం చేసినటువంటి వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ని ఆశ్రయిస్తున్నాం. దశల వారీగా వీరికి న్యాయం జరిగేంత వరకు కూడా అన్ని కుల సంఘాలను ఏకం చేస్తాం. తప్పకుండా చిన్న ఈరమ్మ ఆ కుటుంబానికి, శేషయ్య కుటుంబానికి రక్షణ కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రాంతంలో మైనార్టీలతో ఆ పేరు చెప్పి దౌర్జన్యం ఎక్కువ చేస్తున్నారు కాబట్టి విశ్వ హిందూ పరిషత్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ముప్పై సంవత్సరాలు జీవనం చేస్తున్నటువంటి ఆ కుటుంబాలకు హిందువుల తరపున మేమందరం కూడా సంపూర్ణ మద్దతు ఇస్తాం. తప్పకుండా ఆ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడతామని ఈ సందర్భంగా.